హాయ్ అండి, బాగున్నారా? ఎలా ఉన్నారు? Prasuna Gattoju Kitchen స్వాగతం అండి. ఈరోజు నేను కీమా టమాటా చేస్తున్నాను. అందులో మసాలా వేసి చేస్తున్నాను, చాలా బాగుంటుందండి. అది ఎలా చేయాలో చూపిస్తాను. నేను స్టవ్ వెలిగించి ఒక కుక్కర్ పెట్టినాను, కుక్కర్లో చేస్తాను, తొందరగా అవుతుంది. దీంట్లో నేను ఎంత తీసుకున్నానంటే కీమా త్రీ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నాను. దీనికి ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల నూనె వేయండి. కొంచెం నూనె పడుతుందండి, టమాటాలు ఉంటాయి కాబట్టి నూనె పడుతుంది. నూనె వేడెక్కిందండి. దీంట్లోకి ఒక రెండు పెద్ద పెద్ద ఉల్లిపాయలు సన్నగా తరిగాను, ఇవి వేసుకోండి. కొంచెం కలుపుకోండి వీటిని, ఇవి కొంచెం రంగు మారాలి. కొంచెం సాల్ట్ వేసుకోండి. ఇవి ఉల్లిపాయలు మెత్తగవ్వడానికి సాల్ట్ వేసి కలపండి. పావు టీ స్పూన్ పసుపు వేయండి. నాలుగైదు పచ్చిమిరపకాయలండి, ఇట్లా సన్నగా కడిగి చేసేసుకున్నాను. ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయిందండి, మంచిగా వేగింది ఇందులో. ఇప్పుడు మనము కీమా వేసుకోండి. మంచిగా శుభ్రంగా కడిగేసి రెండు మూడు సార్లు నీళ్ళన్నీ వడగట్టేసి ఇందులో వేసాను. మంచి కలపండి. దీంట్లోకి కారం వేస్తున్నానండి. నేనైతే one and half teaspoon వేస్తాను, మీకు ఎంత కావాలంటే అంత వేసుకోండి. సరిపోను ఉప్పు వేస్తున్నాను. ఒక టీ స్పూను ధనియాల పొడి. ఇప్పుడు అంతా కలిసెట్టు కలుపుకోండి. ఇప్పుడు రెండు నిమిషాలు మూత పెడదామండి, అది నూనెలో వేగడానికి. అది నూనెలో వేగేంత వరకు ఒక మసాలా తయారు చేసుకోండి. దాంట్లో నేను ఏమేమి వేసానంటే ఇందులో ఐదారు జీడిపప్పులండి, నిండుయి అంటే రౌండ్ జీడిపప్పులు, ప్లస్ గసగసాలు, తర్వాత కొబ్బరి. గసగసాలని దోరగా వేయించాను, కొబ్బరిని కూడా దోరగా వేయించుకొని ఇలా పేస్ట్ పట్టుకున్నాను మిక్సీలో. ఇది మనం రెడీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు కుక్కర్ చూద్దామండి. మూత తీసి వాటర్ వచ్చినాయి దీంట్లో, చూస్తున్నారు కదా, వాటర్ వస్తున్నాయి. ఇప్పుడు దీంట్లోకి మనము ఈ టమాటాలు వేసుకుందాము. టమాటాలు వేసుకొని నేను ఒక రెండు టమాటాలు అండి, మీడియం సైజ్ తీసుకున్నాను. టమాటాలు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది, ఇది ఒక టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ మూత పెడదామండి. టమాటాలు కూడా స్మాష్ అవ్వాలి. ఒక రెండు మూడు నిమిషాల తర్వాత మళ్ళీ చూద్దాము. చూద్దామండి. చూసారా, టమాటాలు కూడా మెత్తగా అయిపోయినాయి, వాటర్ కూడా బాగా వచ్చింది. ఇప్పుడు మనం దీంట్లో ఈ రుబ్బింది వేసుకుందామండి. నేను ఒక టేబుల్ స్పూన్ అంతా గసగసాలు తీసుకున్నాను, అది చెప్పడం మర్చిపోయానని చెప్తున్నాను. కొబ్బరి ఇంత ముక్క తీసుకున్నానండి, ఒక పది కాజు తీసుకున్నాను. ఈ పేస్ట్ అనమాట. ఇప్పుడు దీంట్లో కొత్తిమీర వేసుకోండి.
తర్వాత ఇది ఉడకడానికి మనం నీళ్ళు వేసుకోవాలి. ఈ టైంలో మీరు ఉప్పు కారాలు చూసుకోండి ఎలా ఉన్నాయో, మీ టేస్ట్కి తగ్గట్టుగా మళ్ళీ వేసుకోండి. సరిపోతాయండి నీళ్ళు. ఇది ఉడికిన తర్వాత కొంచెం దగ్గరికి వస్తాయి. ఇవన్నీ పోసిస్తా. మిక్సీ జార్ కడిగినట్టు కూడా అవుతుంది కదా. మంచిగా ఉడకాలండి కీమా, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. అన్నీ బాగున్నాయండి. నేను మూత పెట్టేస్తున్నాను. మూత పెట్టేసి ఒక మూడు విజిల్లు వచ్చే వరకు పెడతాను. నేను దీంట్లో గరం మసాలా వేయడం మర్చిపోయా, అందుకనే మూత తీసాను. పావు టీ స్పూన్ గరం మసాలా వేయండి. వేసి కలిపేసి ఇప్పుడు వెయిట్ పెట్టేసి మూత పెట్టండి. మూడు విజిల్ వచ్చే వరకు చూద్దాం. తర్వాత ఎలా ఉందో నేను చూపిస్తా. ఓకే అండి, కుక్కర్ చల్లగైనాక నేను డిష్లోకి మార్చుకున్నాను. కీమా కర్రీ సూపర్ అయిందండి. ఈ పద్ధతిగా ఒకసారి మీరు చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఎందులోకైనా తినొచ్చండి, చాలా బాగుంటుంది. ఓకేనండి, మరి ఈ రెసిపీ నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ కొత్త వాళ్ళు ఎవరన్నా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఓకే అండి, మరి ఇంకో వంటలో కలిసేంత వరకు బాయ్.